హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్ ఫ్రెండ్స్. ఇవాళ మనకైతే ఆ శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో ఉన్నాం. ప్రజెంట్ అయితే సరదా సంత పక్కన అయితే ఉంటుంది ఈ డైరీ ఫామ్ అయితే. మనకి ప్రజెంట్ అయితే మొత్తానికి పది ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ మనకైతే ఆల్మోస్ట్ అయితే మొత్తం స్టూడియో అంటే స్టూడియోలే ఉన్నాయి మొత్తానికి అయితే. అండ్ డెలివరీకి అయితే ఉన్నాయన్నమాట మనకైతే ఆల్మోస్ట్. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. ధరలు వచ్చేసి మనకైతే అరవై ఐదు వేల నుంచి ఇక్కడ మనకైతే లక్ష వరకు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే లక్ష ఐదు వరకు అయితే ఉన్నాయి మనకైతే. ఆ ఇక్కడ మూడు కనిపిస్తున్నాయి కదా, మూడు ఆవులు అయితే కొంచెం పెద్ద ఆవులు. ఫస్ట్ అయితే అడుగుదాం మూడు ఆవులు అయితే. అడిగిన తర్వాత చిన్న ఆవుల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ధరలు కూడా అడుగుతున్నా, చివరి వరకు అయితే చూడండి, అట్లయితేనే అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయినాను. ఫస్ట్ నా వీడియో చూసే ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే సరదా సంత పక్కన అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ మనకు ఆ మీ పేరేం పేరన్నా?
నా పేరు అశోక్ యాదవ్.
ఓకే, మరి తానా అంటే వారం వారానికి ఎన్ని వస్తున్నాయన్నా?
మన తన వారానికి పది వస్తాయి.
పది వస్తాయి. ఇప్పుడు ఎన్ని వచ్చినాయి మొత్తం?
ప్రజెంట్ పది ఉన్నాయి ఇప్పుడు.
పది ఉన్నాయి. ఓకే, పాలిచ్చేవాళ్ళు ఉన్నాయి, చూడేవాళ్ళు ఉన్నాయి, మొత్తం ఆల్మోస్ట్ చూడవులే.
అన్ని సూడావులే ఉన్నాయి, ఆల్మోస్ట్ సూడావులే ఉన్నాయి.
ఓకే, మనకి breed
breed HF HF cross ఉన్నాయి.
ఓకే, ఒక్క నిమిషం అన్న, ప్రైజ్ ఎంత నుంచి ఉంది చెప్పు.
మన తన అరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది, లక్ష వరకు ఉన్నాయి.
అరవై ఐదు వేల నుంచి ఉన్నాయి, లక్ష వరకు ఉన్నాయి. ఓకే, మనకు అంటే ఎన్ని తరాల నుంచి ఉన్నాయన్నా?
మన తన ఫస్ట్ అయితే నుంచి వెళ్ళి థర్డ్ లాక్టేషన్ వరకు ఉన్నాయి, మూడో ఐదు వరకు ఉన్నాయి, మూడో ఐదు వరకు ఉన్నాయి.
ఓకే, అంటే ఒకటో ఈత నుంచి మూడో ఈత వరకు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఒక్కొక్క డీటెయిల్స్ అయితే ఇస్తున్నాము. మన అడ్రస్ చెప్పేసేయండి.
ఈ సర్దనార్ విలేజ్, షాబాద్ మండల్, రంగారెడ్డి.
ఓకే ఓకే, మన చార్మినార్ నుంచి ఎంత వస్తుంది?
షాద్నా నుంచి వెళ్ళి ఆరు కిలోమీటర్లు వస్తుంది.
ఆరు కిలోమీటర్లు వస్తుంది. ఓకే, చూడొచ్చు. ఓకే నా పచ్చ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్. ఇది ఆరు పళ్ళు ఉంది, ఆరు పళ్ళతో సెకండ్ సెకండ్ ఈత ఇప్పుడు, రెండో ఈత.
హెచ్ఎఫ్ ఆరు పళ్ళు ఉంది. ఓకే, ఇప్పుడు ఇంత రెండో ఈత. ఓకే చూడొచ్చు. ఇది మనకు మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది టైంకు పది పన్నెండు వరకు ఇస్తుంది.
పది నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టకపోతుంది ఫ్రెండ్స్. అది పాలు అయితే మనకు చూడొచ్చు. డెలివరీ అని చెప్పండి అన్న.
ఇక నాలుగైదు రోజులు ఉంటుంది. ఇంకా
ఫ్రెండ్స్ ఇంకా టైం ఉంది, కొంచెం ఒక నాలుగు రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అట్టర్ చూడండి, ఇంకలా అట్టర్ బాగుంది. లోడ్ ఎప్పుడు వచ్చిందన్న?
ఈ రోజు వచ్చినాయి,
ఓకే, కొంచెం నొప్పులతో రేపు రేపటి వరకు సెట్ అయిపోతాయి.
సెట్ అయిపోతుంది.
ఓకే చూడొచ్చు. ఇది మనకు ఒక ఒక మాట ఇప్పుడు ఈ వారం అయితే అరవై ఐదు వేల నుంచి అయితే ఉంది.
అరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ఇది అట్టర్ చూడండి అన్న. ఏమని అనుకో, నువ్వు రేటు చెప్పేసాను, నువ్వు రేటు చెప్పేసి ఒకటి పది చెప్తాను.
ఇది ఇది ఒకటి పది చెప్తున్నాను,
ఫైనల్ రేటు ఇప్పుడు రైతులు వస్తారు, ఒక లక్ష వరకు వస్తుంది.
ఒకటి వరకు వస్తుంది, లక్ష వరకు వస్తుంది, పది నుంచి పన్నెండు లీటర్ల వరకు వస్తుంది.
పూటకు పది నుంచి పన్నెండు వరకు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ కొంచెము అంటే రెండు మూడు పెద్ద ఆవులు ఉన్నాయి. ఫస్ట్ పెద్ద ఆవులు చూపిస్తాము, తర్వాత చిన్న చిన్న వస్తాయి వెనకాలకి వెళ్ళి. లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది మీకు అయితే. చూసినారు కదా. ఓకే, ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. పది నుంచి పన్నెండు వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట, లక్ష వరకు అయితే వస్తాంట. మీరు కామెంట్లు పెడుతున్నారు, కామెంట్ల ద్వారా నేనైతే తెలియజేస్తున్నాను. ఓకే అన్న, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ రాసన్న, ఇది
హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, ఎన్ని పళ్ళతో ఉంది?
పళ్ళు వేసింది. ఇది మూడో ఈత.
పళ్ళు ఏంటంటే మన దాని ఏమైనా గ్యారంటీ ఉంటుందా?
సన్లు సన్లు గ్యారంటీ ఉంటుంది, పండ్లు గ్యారంటీ ఉంటుంది, గుడ్ల మాయ గ్యారంటీ ఇస్తాం.
ఓకే, గుడ్ల మీద గ్యారంటీ సార్.
ఆ ఈయన దానికైతే పాల గ్యారంటీ ఇస్తాము, ఈయన దానికైతే నో పాల గ్యారంటీ.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఈయన దానికి రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు. రెండు కాకపోతే నాలుగు నాలుగు పూటలు అయినా సరే పిండుకొని చెక్ చేసుకోవచ్చు.
ఓకే, చెక్ చేసుకోవచ్చు. ఓకే, మనకి ఇప్పుడు ఇదైతే ఆరు పళ్ళు ఉందా?
పళ్ళు వేసింది.
పళ్ళు వేసింది. ఇప్పుడు ఇంత మూడైతా.
ఇది ఇంతే మూడో ఈత.
చనక చూడండి, మనకైతే ఇంకా లెటర్ చూడండి. అండ్ మనకి ప్రజెంట్ అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
ఇది ఎనిమిది తొమ్మిది ఇస్తా టైంకు.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో పెట్టుకోవచ్చు. ఓకే, టైం నాటు కొంచెం
ఏ వారం వారం రోజులు టైం ఉంది.
ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే మనకైతే. అండ్ సన్కట్ బాగుంది మనకైతే. పొడుగు చూపిస్తాం రండి, పొడుగు కూడా చూడండి, పొడుగు నరాలు చూడండి. ఓకే, మనకు అందాల మనకైతే రేటు చెప్పేసి, రేటు చెప్పు.
ఇది లక్ష ఐదు చెప్తున్నా.
లక్ష ఐదు వేలు చెప్తున్నావు. రైతులు దూరం రైతులు వస్తారు, ఎంతవరకు ఇస్తావు చెప్పు ఫైనల్ రేటు.
ఐదు ఐదు వేలు తగ్గుతుంది, ఐదు వేలు తగ్గుతుంది.
నీకు పడుతున్నాయి ఐదు వేలు తగ్గుతుంది. లక్ష ఐదు అంటే లక్ష వరకు వస్తుండొచ్చు. ఇంకా ఒక నైంటీ ఎయిట్ వరకు.
రైతు రైతు దగ్గరకు వచ్చి మాట్లాడితే ఇంకా ఇంకేమైనా తక్కువ చేస్తాం.
ఫ్రెండ్స్ ఏంటంటే అన్న చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి యుద్ధం చేస్తే ఎంత ఎంత వరకు అయితే తగ్గుతాను అంట మనకైతే చూడొచ్చు. ఓకేనా?
ఓకే.
నన్ను ముఖం మీద కొడుతుంది కామెంట్లు, ఎందుకంటే రేట్లు రేట్లు పెట్టు, రేట్లు చెప్పు, రేట్లు చెప్పు అంటాను అట్లానే. ఓకే ఫ్రెండ్స్, ఇక రేట్ మీకోసం రేట్లు అడుగుతున్నా. ఓకే, నా మూడవ గురించి చెప్పండి అన్న.
హాయ్. ఇది హెచ్ఎఫ్ రాసన్న ఇది.
హెచ్ఎఫ్ క్రాసు ఎన్ని పళ్ళు తోటి ఉందన్నా?
ఇది కడలేదు ఇంకా.
ఇంకా కడలు అయితే వేయాలి అంటారు ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఇది మిల్కింగ్ ఎంత వరకు వస్తుంది అన్న?
ఇది పది పన్నెండు లీటర్లు ఇస్తా టైంకి.
పది పన్నెండు లీటర్లు. ఫ్రెండ్స్ ఇంకా అట్టర్ చూడండి మనకైతే పది నుంచి పన్నెండు వరకు అయితే పెట్టుకోండి. అండ్ మనకి ఇంకా అట్టర్ చూడండి, మనకు కొంచెం టైం ఉంది, వారం రోజులు టైం ఉంది డెలివరీకి అయితే. అండ్ మనకైతే ఇది హెచ్ఎఫ్ క్రాస్ అని అంట మనకైతే. పాలు ఎంత అంటే
పది నుంచి పన్నెండు వరకు ఇస్తాను.
ఈ పొడుగు చూడండి, కనుక చూడండి.
సన్కట్ గిట్ట చూడండి ఎంత సాఫ్గా ఉంది.
ఓకే, నిదానం ఉంది ఆవైతే చూడొచ్చు. అండ్ మనకి చూడొచ్చు ఒకసారి అయితే ఏం ధర చెప్తున్నాను ఒక చిన్న
ఒకటి పది చెప్పిన, లక్ష పదివేలు చెప్పిన
ఒకటి పది. ఓకే ఓకే, ఇది తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఎంత వరకు?
రైతులు వస్తే ఒక ఐదు పదివేలు తగ్గిస్తుంది.
ఐదు పదివేలు. ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ చూసినారు కదా, ఇందాక ఈ రెండు చూపించిన, ఇప్పుడు ఇది చూపించిన పెద్ద అంటే ఆ ధరలు ఎక్కువ ఆవులు అయితే ఇక్కడ కట్టేస్తారు అనమాట మనకైతే. ఈ మూడు ఆవులు జర ధరలు ఎక్కువ ఉన్నాయి అట్లా అని చెప్పేసి మూడు ఆవులు పచ్చి చూపిస్తున్నా మనకైతే. ఇక మిగతా అయితే చిన్న ఆవుల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాడు మనకైతే. అన్న నాలుగో గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ రాసన్న ఇది.
హెచ్ఎఫ్ క్రాస్
ఇప్పుడు మూడో ఈత. ఇప్పుడు ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడు అవుతా ఫ్రెండ్స్. ముంగళ చూడండి మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఇది కడలేదు ఇంకా,
కడలు అయితే వేయలేదు అంటే ఇప్పుడు ఇంత రెండు అవుతా మూడో అవుతానంట మనకైతే.
మూడో ఈత ఇప్పుడు ఇంతే
ఇప్పుడు కడలు అయితే ఏ లేదా వేస్తుందా?
వేస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు వేస్తుందంట మనకైతే కడలు అయితే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూపిస్తారండి, పొడి కూడా టైం అయింది అటు కొంచెం అయితే వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇంకా అట్టర్ చూపిస్తారండి, కొంచెం జరపనా అట్టర్ చూడండి. పొడుగు నరాలు కూడా బాగున్నాయి. సన్నగా ఇగో నరాలు కనిపిస్తున్నాయి, ఇవన్నీ నరాలే అనమాట మనకైతే. మనకు చూపిస్తా ఇక మనకు మిల్కింగ్ ఎంత వరకు చూపిస్తున్నా?
దానికన్నా మిల్కింగ్ దానికి ఏడు నుంచి ఎనిమిది వరకు ఇస్తుంది.
ఏడు నుంచి ఎనిమిది వరకు. ఓకే, మనకు ఏం ధర చెప్తున్నా చెప్పు
ఇది తొంభై ఐదు వేలు చెప్పిన, తొంభై వరకు వస్తుంది.
ఫైనల్ రేటు? ఒక తొంభై ఆరుకు వస్తుంది. ఒక మెండన చేస్తే ఒక తొమ్మిది పది తీయొచ్చా?
తొమ్మిది పది ఇస్తుంది, పది లీటర్లు ఈజీగా ఇస్తుంది.
ఓకే, మెండనే.
మెయింటెనెన్స్ చేసి పది లీటర్లు ఈజీగా ఇస్తుంది. ఇంక ఇదంతా రావాలి.
ఓకే, నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి అనమాట చూడొచ్చు. ఓకే అన్న, ఐదవ కథ చెప్పనా?
ఓకే.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది నాలుగు పళ్ళు ఉంది ఇది.
హెచ్ఎఫ్ క్రాసు నాలుగు పళ్ళు ఉంది. హెచ్ఎఫ్ క్రాస్ అంటే నాలుగు పళ్ళతో ఉంది మనకైతే. ఎంకల అట్టర్ చూడండి, తరపు అనమాట. ఇప్పుడు ఇంత రెండు పచ్చితుందిగా సెకండా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత రెండవ ఈత తరపు అంట మనకైతే.
సెకండ్ ఈత, సెకండ్.
మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది ఏడెనిమిది లీటర్లు ఇస్తా టైంకి.
ఏడు నుంచి ఎనిమిది వరకు ఫ్రెండ్స్. ఎంకల అట్టర్ చూడండి బాగుంది మనకైతే. ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే పెట్టుకోండి అది పాలైతే. ఇది మనకు డెలివరీ టైం కూడా ఒక వారంలో అయితే టైం పెట్టుకోండి. ఆ ధర చెప్పేసాను ప్లీజ్.
ఇది తొంభై ఐదు వేలు చెప్పిన, తొంభై వరకు వస్తుంది.
ఫైనల్ రేటు తొంభై వరకు ఏమన్నా తగ్గుతుండొచ్చా
ఆ రైతులు వస్తే మాట్లాడితే తగ్గిస్తా.
ఫ్రెండ్స్? అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత ఎంత వరకు అయితే తగ్గుతానంట మనకి చూడొచ్చు. అటర్ కూడా బాగుంది, కనకట్ కూడా బాగుంది చూడండి, నాలుగు సమానం ఉన్నాయి. ఓకే, ఆరో గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది నాలుగు పళ్ళు ఉంది ఇది.
హెచ్ఎఫ్ క్రాసు ఇప్పుడు ఇంత రెండు అవుతా ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంత రెండు అవుతా.
కనకట్ మాత్రం నెంబర్ అని చూడండి, ఇగో ఎట్లున్నా చూడండి. ఇగో వెనకాల సమానం ఉన్నాయి, ముంగలి సమానం ఉన్నాయి మనకి చూడొచ్చు. ఎంత వరకు ఎత్తుకొస్తున్న పాలు?
పాలు ఏడెనిమిది లీటర్లు ఇస్తా టైంకి.
ఏడు నుంచి ఎనిమిది వరకు. ఓకే, మనకైతే రెండు పళ్ళతో అయితే, రెండు పళ్ళ నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే.
నాలుగు పళ్ళు.
ఇది కొంచెం వారం రోజులు టైం ఉంది ఫ్రెండ్ డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు, రెండు పూటలు కాదు నాలుగు పూటలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు అనమాట మనకైతే డెలివరీ అయితే. ఇది మనకు ఏం ధర చెప్తున్నా అన్న చెప్పనా?
ఇది తొంభై ఐదు వేలు చెప్పిన, తొంభై వరకు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న తొంభై వరకు వస్తుంది. ఏమన్నా మీరు అంటే చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతాయి ఫ్రెండ్స్ మీకు అయితే.
తగ్గిస్తాం, రై రైతులు వస్తే తగ్గిస్తాం.
ఓకే, రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడితే తగ్గిస్తారంట మనకైతే చూడొచ్చు. అటర్ బాగుంది, క్వాలిటీ బాగుంది, బ్రీడ్ అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ బక్కలు అయితే ఏం లేదు, సైజు ఉంది ఆవు చూడొచ్చు. ఇంకా అటర్ చూడండి, సైజు ఉంది, మంచిగా బ్రీడ్ ఉంది. అన్ని నాలుగు విధాలు చూసుకొని తీసుకెళ్ళిపోండి. ఓకే, ఏడా గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది ఇది ఇప్పుడు కడలేస్తుంది.
ఓకే,
ఇది మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడు అవుతా. ఓకే, మనకు చూడొచ్చు హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. ఇప్పుడు ఇంత మూడో అవుతుందంట. ఇది మనకు మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న?
ఇది ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఇస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. మెయింటెనెన్స్ చేస్తే పెరగచ్చు
మంచి మెయింటెనెన్స్ చేస్తే తొమ్మిది ఇస్తుంది పక్క.
తొమ్మిది. ఓకే, అటర్ ఉంది అన్న బాగానే
అట్టర్ బాగుంది, ఇంకా చేస్తుంది.
చేస్తాను అన్న మనకి చూడొచ్చు. ఇంకా చేస్తుంది, టైం ఉంది కొంచెం అయితే. అండ్ మనకి ఇది చూద్దాం, పొడిగి చూపిస్తారండి. పొడిగి చూడండి, పొడుగు నరాలు చూడండి. ఓకే, ముంగల చూడండి. క్రాస్ అని అవడం మనకి ఇదైతే ఏం ధర చెప్తున్నా అన్న చెప్పనా?
ఇది తొంభై ఐదు వేలు చెప్పిన,
ఫైనల్ రేట్ అన్న
ఎనభై ఎనిమిదికి ఇస్తా ఇది.
ఎనభై ఎనిమిది వరకు. ఇంకా రైతులు వస్తే ఎనభై ఐదు వరకు వస్తుందా?
తగ్గిస్తా, ఒక రెండు మూడు వేలు ఇంకా తగ్గిస్తా.
ఓకే ఓకే, చూడొచ్చు ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, ఎన్ని ఒక చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది ఇది ఆరు పళ్ళతో ఉంది.
ఓకే
ఇది
ఓకే, ప్రజెంట్ ఇది మనకు ఆరు వందల ఉంది. హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే.
ఆరు పళ్ళతో డెలివరీ కాలేదు.
డెలివరీ అయిపోయిందా? ఆల్మోస్ట్ అయితే మొత్తం స్టూడియోలో నేను తానా.
సో అన్ని సూడావలే ఉన్నాయి.
ఓకే, చూడొచ్చు. ఎంతవరకు ఎక్కువ దీని అయితే పాలు?
దీని తాన ఏడు ఎనిమిది వరకు ఇస్తుంది. ఏడు లీటర్లు అయితే పక్క ఇస్తుంది.
ఏ నుంచి? ఓకే, చూడొచ్చు, అంతా నిండిపోతుంది.
ఇంకా ఇదంతా రావాలి.
చూడండి, పొడి చూడండి, పొడి నరాలు చూడండి. కొంచెం జరపని ఆవుని.
చూసారు కదా. ఓకే, ఏం ధర చెప్తున్నా?
ఇది డెబ్బై ఐదు వేలు చెప్పిన,
డెబ్బై ఐదు వేలు. ఫైనల్ రేటు
డెబ్బై వరకు వస్తుంది.
డెబ్బై వరకు వస్తుంది. ఓకే, ప్రజెంట్ దీని ఏదో మిల్కింగ్ గట్టి వెంటనే చేసి ఎంత వరకు?
ఏడు లీటర్లు అయితే ఏడు ఎనిమిది వరకు ఇస్తుంది. ఏడు అయితే పక్కా ఇస్తుంది.
ఏడు నుంచి ఏడు వరకు అయితే పక్కా. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు అన్న.
ఇది హెచ్ఎఫ్, ఇది హెచ్ఎఫ్ రాస్ అనేది.
లాస్ట్ ఒకటే చెప్పనా? ఓకే,
ఇది మూడు ఈతలు అయింది.
ఇప్పుడు ఎంత మూడు అవుతున్నా?
ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఓకే,
ఇది దానికి డెబ్బై వేలు చెప్పిన.
డెబ్బై వేలు చెప్తున్నారు. ఓకే, మనకి ఇది అట్రే వేస్తుంది. మనకి ఏంటంటే కొంచెం టైం, పది రోజులు టైం ఉంది అంటుంది అన్న.
ఇంకా చాలా వేస్తుంది. ఒక టెన్ డేస్ టైం ఉంది ఇది.
పది రోజులు టైం ఉంది డెలివరీకి అయితే చూడొచ్చు. ఎంతవరకు చెప్పినాను పాలు?
పాలు ఇది అంతా ఎనిమిది లీటర్లు చెప్పిండు రైతు.
ఎనిమిది. ఓకే, ఫైనల్ రేట్ చెప్పు.
అరవై ఐదుకి ఇస్తాం.
కొంచెం అరవై ఐదు వేలకైతే తీసుకోండి మనకైతే ఫైనల్ రేట్ అయితే. కానీ ఏంటంటే టైం ఉంది కొంచెం అయితే, ఇంకా అట్ర అయితే రెడీ కాలేదు మనకైతే. ఒక పది రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. నాలుగు సార్లు అయితే సమానం ఉన్నాయి చూడొచ్చు. మన ముంగల చూడండి, ఇది క్రాస్ అనమాట మనకైతే. ఇప్పుడు ఇంత మూడో అవుతాను అనమాట మనకైతే చూడొచ్చు. కళలు అయితే వేసేసిందంట. ఓకే.